Praise Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు మనందరికీ దేవుడిస్తున్న మరొక వాగ్దానము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం, నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. ప్రియులారా, దేవుని యందు ఎప్పుడైతే మనం నిలిచి ఉంటామో ఫస్ట్ మనం ఫలిస్తామండి. ప్రభు యందు నిలిచి ఉంటే ఫలిస్తాం. వ్యాపారంలో ఫలిస్తావు, ఉద్యోగంలో ఫలిస్తావు, జ్ఞానమందు, వయస్సు యందు, ఆరోగ్యమందు, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను ఫలింపులో నడిపిస్తాడు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే తప్ప ఎలా ఫలించదో, అలా మనం దేవుని యందు నిలిచి ఉంటేనే తప్ప మనం ఫలించలేము. అతనికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. ఈ లోకంలో జీవించినంతకాలం కూడా మనం పొందుకున్న ప్రతి ఆశీర్వాదానికి, దీవెనకు, మేలుకు కారణం ఎవరంటే దేవుడే. సో అతని యందు ఎప్పుడైతే నీవు నిలిచి ఉంటావో నీ యందు అతడు నిలిచి ఉంటాడు. ప్రభు యందు ఎవరైతే నిలిచి ఉంటాడో ఆ వ్యక్తులను దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు అనగా ఫలించడు కొమ్మని అర్థం. యాకోబుకు పుట్టిన బిడ్డల్లో ఎవరూ దేవుని యందు నిలిచి ఉండకపోయినా యోసేపు మాత్రము తండ్రి మాట ఆలకించి దేవుని యందు నిలిచి ఉన్నాడు. అందుకని దేవుడు యోసేపుని ఎక్కడా కూడా వదలలేదు, విడిచిపెట్టలేదు. కనాను దేశం మొదలుకొని ఐగుప్తు వరకు కూడా మార్గమధ్యంలో, ఎడారిలో, అడవిలో, పోతీఫర్ ఇంట్లో ఎక్కడా దేవుడు యోసేపుని వదలలేదు, విడిచిపెట్టలేదు. ఎందుకంటే యోసేపు దేవుని ఎడల నిలిచి ఉన్నాడు. దే యోసేపులో ఉన్నటువంటి గుణలక్షణాలు చూసి దేవుడు కూడా యోసేపు ఎడల నిలిచి ఉన్నాడు. ఈరోజు నీవు గమనించు, నీవు నిలిచి ఉండవలసింది లోకము వైపు కాదు, లేకపోతే నీ స్నేహితుల వైపు కాదు, నువ్వు నమ్ముకున్న వారి వైపు కాదు. దేవుని యందు నువ్వు నిలిచి ఉంటే నీ యందు ఆయన నిలిచి ఉంటాడు. తద్వారా నీవు ఫలిస్తావు, అభివృద్ధి చెందు చెందుతావు, విస్తరిస్తావు. ఏమైతే నీకు కావాలో అవన్నీ కూడా దేవుడు నీకు దయచేస్తాడు. ముందు ప్రతికూల వాతావరణం నీ ముందున్నా అనుకూలమైన వ్యక్తిగా దేవుని దేవునిని మారుస్తాడు. కాబట్టి కుటుంబ పరంగా కుటుంబం అంతా దేవుని యందు నిలిచి ఉండండి. దేవుడిచ్చినటువంటి ఆ దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా నిండుగా నీ మీద ఆయన కుమ్మరిస్తాడు. కాబట్టి అబైడ్ ఇన్ గాడ్, దేవుని యందు నిలిచి ఉండు, మర్చిపోవద్దు. ఎప్పుడైతే దేవుని యందు నిలిచి ఉంటావో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు, అన్ని ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహించాలని నేను కోరుకుంటున్నాను. God bless you. ఇది ఈ యొక్క ప్రామిస్ ద్వారా దేవుడి దినమంతా నిన్ను నీ కుటుంబం నడిపించును గాక. ఆమేన్.